హనీ డాబా యాజమాన్యం శంకర్ గారికి పెళ్లిరోజు శుభాకాంక్షలు తెలుపుతున్న NN news channel.
Welcome to NN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్పై ఎంఐఎం కార్యకర్తల దాడి. ఈడీ విచారణకు హాజరైన Congress party working president HCA మాజీ ప్రెసిడెంట్ అజారుద్దీన్. కుతుబుల్లాపూర్లో వ్యక్తి ప్రాణం తీసిన ఆర్థిక లావాదేవీలు. పవన్ కళ్యాణ్పై ఫిర్యాదు చేసిన కేఏ పాల్. బస్సు ఎట్లుందో తెలుసుకుందామని బస్సు ఎక్కిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వాతలు పెట్టిన మహిళలు. మణుగూరులో జీవీ మాల్ ప్రారంభించిన ఎమ్మెల్యే పాయం సినీతార అనసూయ. ఇక వివరాల్లోకి వెళ్తే, పక్కా ప్రణాళికలు తయారు చేయడం ద్వారానే పంచాయతీలు అభివృద్ధికి నోచుకుంటాయని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో వార్డు సభ్యులు, ఉప సర్పంచ్, గ్రామ కార్యదర్శులకు మండల స్థాయి శిక్షణ కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ పంచాయతీల నిర్వహణలో ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, కార్యదర్శులు పరస్పర అవగాహనతో గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ముఖ్యంగా పారిశుద్ధ్యం, వీధి లైట్ల నిర్వహణ తదితర అంశాలపై మరింత అవగాహన పెంచుకోవాలని సూచించారు. ప్రజా అవసరాల దృష్ట్యా గ్రామ పంచాయతీలు తప్పనిసరిగా కొన్ని అంశాలపై దృష్టి పెట్టి పనిచేయవలసిన బాధ్యత పాలకవర్గంపై ఉందన్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు చేపట్టి పంచాయతీరాజ్ శాఖను ఆయన తీసుకొని గ్రామ సభలు మొన్న ఒకే రోజు 13,000 పైచిలుకు గ్రామాల్లో ఒకేసారి ఒకే టైంలో గ్రామ సభలు పెట్టి పెద్ద ఎత్తున, ఇది ఎప్పుడు అలా జరగలేదు, వరల్డ్ రికార్డు వచ్చింది. 4,000 కోట్ల రూపాయలు, 4,000 కోట్ల రూపాయల పనులకి ఆమోద ముద్ర వేశాం. ఎన్ఆర్ఈజిఎస్ పూర్తిగా మన స్థానిక సంస్థల నుండి కంట్రోల్ వెళ్ళిపోయింది. ఎవరో వెండర్ అని చెప్పి ఆయన అకౌంట్లో వేశారు. ఏ వర్క్ ఇవ్వాలంటే మన చేతిలో లేదు. అలాంటి పొజిషన్ అయిపోయింది. మళ్ళీ ఇవన్నింటినీ గాడిని పెట్టాలని, మళ్ళా మిమ్మల్ని అందరికీ ఓ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వాలని, ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు.
కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్పై ఎంఐఎం కార్యకర్తల దాడి. హఫీజ్ నగర్లోని బ్యాంక్ కాలనీలో రోడ్డు పనుల పరిశీలనకు వచ్చిన ఫిరోజ్ ఖాన్పై నాంపల్లి ఎమ్మెల్యే మజీద్ హుసేన్ అనుచరుల దాడి. ఇరు వర్గాల పరస్పరం దాడికి దిగడంతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితిని అదుపులోకి తెచ్చిన పోలీసులు.
ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమం ద్వారా స్వీకరించిన అర్జీలను అత్యంత ప్రాధాన్యతగా కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో public grievance redressal system కార్యక్రమంలో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. Joint collector C Vishnucharan, DRO A Padmaja, special deputy కలెక్టర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఈడీ విచారణకు హాజరైన Congress party working president HCA మాజీ ప్రెసిడెంట్ అజరుద్దీన్. ఈడీ అధికారుల నోటీసుల మేరకు విచారణకు హాజరైన అజారుద్దీన్ తనపై తప్పుడు అభియోగాలు మోపారంటున్న అజారుద్దీన్.
మళ్ళీ అందరు తీసుకుందాం, అందరు నీట్గా తీసుకుందాం.
నీట్గా తీసుకుందాం వెనకాల.
నన్ను
మళ్ళీ.
బాగా బాగా.
అజరుద్దీన్, మీ మీద వస్తున్నటువంటి ఆరోపణల గురించి ఏం చెప్తారు?
I have to word I can't tell you.
అంటే ఏసీబీ ఇవన్నీ కూడా మీ మీద అంటే రైడ్స్ కూడా నిర్వహించింది కోర్టు.
Wrong, అన్ని రాంగ్,
అన్ని రావు.
అన్ని ఫాల్స్. మేడం.
కోట్ల రూపాయల స్కామ్ కూడా మీ మీద జరిగిందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
మళ్ళా మాట్లాడు.
మళ్ళీ అందరు తీసుకుందాం, అందరు నీట్గా తీసుకుందాం.
నీట్గా తీసుకుందాం వెనకాల.
నన్ను
మళ్ళీ.
బాగా బాగా.
అజరుద్దీన్, మీ మీద వస్తున్నటువంటి ఆరోపణల గురించి ఏం చెప్తారు?
I have to word I can't tell you.
అంటే ఏసీబీ ఇవన్నీ కూడా మీ మీద అంటే రైడ్స్ కూడా నిర్వహించింది కోర్టు.
Wrong, అన్ని రాంగ్,
అన్ని రావు.
అన్ని ఫాల్స్. మేడం.
కోట్ల రూపాయల స్కామ్ కూడా మీ మీద జరిగిందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
మళ్ళా మాట్లాడు.
బస్సు ఎట్లుందో తెలుసుకుందామని బస్సు ఎక్కిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వాతలు పెట్టిన మహిళలు. మహిళా డబ్బులుచ్చి టికెట్ కొన్న వాళ్ళు నిలబడుతున్నారు, మేము కూర్చొని పోతున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే ఫ్రీ బస్ సంతోషంగా ఉందా లేదా? మహిళ ఏం సంతోషం, జాబ్ చేసుకునే వాళ్ళకి తప్ప కూలి పని చేసుకునే మాకు ఏమన్నా ఉపయోగం ఉందా? ఎమ్మెల్యే టికెట్ డబ్బులు మిగులుతున్నాయి కదా. మహిళ ఏమన్నారు, రోజు పోతున్నామా, మాకేం పని లేదా? ఇంతకుముందు ఇంత రష్ ఉండకపోతుండే, ఫ్రీ బస్ అనేసరికి ఒకరి మీద ఒకరు పడుతున్నారు.
మీరు మీకోసం మేము నిలబడాలి. మీరు చెప్పాలి, మరి నేను అన్నా అనుకో మళ్ళీ బదనాం చేస్తాను. ఇది ఫ్రీ టికెటా? చాలా సంతోషంగా ఉందా లేదా మరి? ఎంత నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంత ముందు?
20 రూపాయలు మునుగోడు, నల్గొండకు 40 రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని?
అవునమ్మా, ఎన్ని రోజులకు ఒకసారి పోతుంది నల్గొండకు?
మరి ఏం పని లేదు మాకు. నల్గొండ పిల్లగానికి దెబ్బ తాకిందని పోతున్నాం. మాకు ఏం పని?
అంతకుముందు ఫ్రీ పెట్టక ముందుకు సీట్లు దొరికేదా?
కస్టమర్గా వచ్చి మొబైల్ దొంగిలించిన మహిళ. హన్మకొండ కేఎల్ఎన్ రెడ్డి కాలనీ సంజయ్ మార్ట్లో చేతివాటం చూపించిన మహిళ అప్పు సొప్పు చేసి పెట్టుబడి పెట్టి చిరు వ్యాపారం కొనసాగించే క్రమంలో కొందరు కస్టమర్లు ఇలాంటి ఘటనలకు పాల్పడడం వ్యాపారులకు తీవ్ర నష్టాలను మిగుల్చుతుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని పలువురు దుకాణదారులు కోరుతున్నారు.
హాఫ్ కేజీ చక్కెర ఎంత? లేదంటే 1 కిలో అన్న. హాఫ్ కేజీ ఎంత అక్క? 1 రూపాయ. మరి ఇంతకుముందు రంగేశారు. కేజీ 45.
అమ్మవారు రేవంత్ రెడ్డి కలలోకి వెళ్లి ఇప్పటికైనా ఈ పాప పనులు మానుకొమ్మని చెప్పాలని కోరుకుంటున్నారు హరీష్ రావు.
ఈ దేవీ నవరాత్రులు కూడా దేనికి సంకేతం? చెడు మీద మంచి విజయానికి సంకేతం. చెడును దూరం పారదోలి మరి మంచిని ముందుకు తీసుకుని నడిపోయేదే అమ్మవారు. మరి అమ్మవారి దయతో ఈరోజు తెలంగాణలో హైడ్రా పేరిట, మూసీ పేరిట పేదలకు నిద్ర లేకుండా చేస్తా ఉన్నారు. ఆ అమ్మవారు ఆ రేవంత్ రెడ్డి కలలోకి వెళ్ళి ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు మానుకునే విధంగా ఆయనకు చెప్పాలని అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. పేదల ఉసురు పోసుకోవద్దు, వీలైతే పేదలకు మంచి చేయి, పేదలకు సహాయం చేయి. కానీ హైడ్రా వచ్చిందంటే శనివారం ఆదివారం పాపం ఎవరు నిద్రపోతలేరు, గుండెపోటుతో చనిపోయే పరిస్థితి వస్తుంది. నేను అమ్మవారిని వేడుకుంటా ఉన్నా, అమ్మా ఆయన కొంచెం సద్బుద్ధిని ప్రసాదించి మంచిగా మాట్లాడే పద్ధతిని ప్రసాదించమని ఆ అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. ఏదైనా జీవితంలో కొంతమందికి అవకాశాలు వస్తాయి, కానీ మంచి చెయ్యాలి. మన కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య పరిష్కరించారు, కరెంటు సమస్య పరిష్కరించారు, అద్భుతమైన రోడ్లు వేశారు. హైదరాబాద్ అంటే దేశానికి ఒక రోల్ మోడల్ గా హైదరాబాద్ ను కేసీఆర్ గారు తయారు చేశారు. పెట్టుబడులకు స్వర్గధామంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తయారు.
పవన్ కళ్యాణ్పై ఫిర్యాదు చేసిన కేఏ పాల్ తిరుమల లడ్డు వ్యవహారంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. పవన్ వ్యాఖ్యల వల్ల సమాజంలో అశాంతి వాతావరణం నెలకొందని ఫిర్యాదులో పేర్కొన్న కేఏ పాల్ తన ఫిర్యాదు ఆధారంగా విచారణ చేసి ఏఐఆర్ నమోదు చేయాలని విజ్ఞప్తి.
పవన్ కళ్యాణ్ ఈ మధ్యన మాట్లాడుతున్న తిరుపతి లడ్డు కల్తీ విషయం ఏంటి, డిరాగేటరీ స్టేట్మెంట్స్ ఏంటి, ఇన్సైటింగ్ అని 14 సెక్షన్స్, 14 సెక్షన్స్తో నేను అఫీషియల్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ అండర్లోనే కదా ఆపోజిట్ కాలనీ అమీర్పేట ఉంటున్నాను కాబట్టి నేను వచ్చి ఇది మీకు అఫీషియల్గా కంప్లైంట్ ఇస్తున్నాను. ఇమీడియట్గా ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని, based on the sections FIR file చేయమని, తర్వాత అరెస్ట్ చేయమని. ఇది మీకు ఇచ్చిన action copy to the President of India, Prime Minister of India, Chief Justice of India, Home Minister of India, Governor of Andhra Pradesh, Speaker of the Assembly Andhra Pradesh, CBI Central Bureau Investigation. వీళ్ళకి కాపీలు పంపిస్తున్నాం. మీరు దీన్ని ఎఫ్ఐఆర్ చేసి నాకు దాన్ని ఏమంటారు కాపీ.
కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో అక్టోబర్ 8న జరిగే ఉచిత కంటి వైద్య శిబిరం పత్రాలను మిసాల సుమలత ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Kurnool Lions Club administrative Ratnaprasad మాట్లాడుతూ సర్వేంద్రియానం నయనం ప్రధానం సుశీల నేత్రాలయ హాస్పిటల్ అధినేత సుధాకర్ రావు గారు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహణ చేయడంతో అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు లయన్స్ క్లబ్ ఆఫ్ కర్నూలు వారు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 8వ తేదీన లయన్స్ క్లబ్ ఆఫ్ కర్నూలు మరియు 124 సచివాలయం వాలంటీర్ సుమలత గారి ఆధ్వర్యంలో మన కంటి వైద్య నిపుణులు సుశీల నేత్రాలయ పి సుధాకర్ రావు గారిచే ఈ వార్డులో అందరికీ కంటి పరీక్షలు చేసి వాళ్ళకు అవసరమైన కంటి అద్దాలను కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ కర్నూలు వారు ఉచితంగా అందజేయనున్నారు.
రేపు ఉదయము 10 గంటలకు రోజా వీధి నందు ఉచిత కంటి వైద్య శిబిరం జరుగుతుంది. కాబట్టి రోజా వీధి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాను. అక్టోబర్ 8వ తేదీన ఉచిత కంటి వైద్య శిబిరం రోజా వీధి నందు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఉచితంగా కంటి అద్దాల పంపిణీ కూడా జరుగుతుంది. ఉచితంగా కంటి వైద్య పరీక్షలు చేయించుకున్న నిరుపేద ప్రజలకు లయన్స్ క్లబ్ వారు ఉచితంగా వారి సహకారంతో కంటి అద్దాలు పంపిణీ చేస్తారు. కళ్ళను కాపాడుకునేందుకు పరీక్షలు, అద్దాలు అవసరం. ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకుందాం. అవసరమైన వారికి కంటి అద్దాల పంపిణీ చేద్దాం. కంటి చూపు లేని నిరుపేద ప్రజలకు ఉచిత పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా కంటి అద్దాలను పంపిణీ చేయడం జరుగుతుంది. క్యారెట్ చూపును ఎంతగానో మేలు చేస్తుంది. కంటి చూపు మెరుగుపరుచుకునేందుకు, కంటి జబ్బులను నివారించేందుకు పండ్లను తీసుకోవాలి. కంట్లో కటకం శుభ్రం చేసుకోవాలి. పారదర్శకంగా ఉండాల్సిన కటకం ముదిరిపోయినప్పుడు, మబ్బును మారినప్పుడు చూపు మందగిస్తుంది. కంట్లో శుక్లం మొదలైనప్పుడు కటకం క్రమంగా ముదిరిపోతూ ఎండు కొబ్బరిలా మారుతుంది. చూపును ప్రమాదం పెడుతుంది. కంట్లో శుక్లాలను తొలగించేందుకు ఆపరేషన్నే పరిష్కారం. పాలకూర, క్యాప్సికమ్, చిలకడ దుంపలు, టమోటా రసాయనాలు కంటికి ఉపయోగం. నారింజ, బొప్పాయి, కర్బూజా వంటి వాటి పండ్లను కంటి ఆరోగ్యాన్ని మేలు చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శరన్నవరాత్రుల భాగంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవుల జ్యోతి లక్ష్మణ్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గాజుల రాజేందర్, పూజార్ల అనిల్ శాస్త్రి, నిర్వాహకులు గుగ్గిళ్ల సత్యనారాయణ, స్వర్ణకార సంఘం మాజీ అధ్యక్షులు సంతోష్ కుమార్, టీవీ రవికుమార్, శ్రీ దుర్గా సేవా సమితి మరియు స్వర్ణకార సంఘం సభ్యులు పాల్గొన్నారు.
దీర్ఘమాయుః. ఓం అయం ముహూర్తముహూర్తస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అగ్నిహోత్ర ఫలసిద్ధిరస్తు. పౌరస్య మహాత్మగోత్ర భవస్య అడవాల వంశోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య జ్యోతి సోదరపత్రమేతస్య సహ కుటుంబానాం తతః అస్మాకం అనుకోండి.
సహ కుటుంబానాం సపుత్రకానాం క్షేమస్థైర్యధైర్యవిజయామయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన బలసమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ మనోకామ్యాఫలసిద్ధ్యర్థం శ్రీమన్మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గా భవాని దేవత దివ్యానుగ్రహ ఫలసిద్ధి ద్వారా అఖండ అధికార ఫలసిద్ధ్యర్థం శ్రీ దుర్గా భవన నవరాత్రోత్సవ కర్మణి ధ్యానాంచ కరిష్యే. తదంగమి అలంకరణార్థం సుగంధః సుగంధః నివేదనా సమర్పితాః సకలారాధన శోభనమస్తు నమః. ఓం మహాదేవీ నమః. ఓం జయ నమో నమః. నానావిధ పరిమళపత్రపుష్ప పూజాం సమర్పయామి నమః. ఓం విశ్వే ఏతానే తవరే ప్రభాచాయ జగద్ధమకవర్ణం చతుష్పదే పారావతన్యస్మరదన్యగ్రహ ప్రభావసిద్ధిరస్తు. రక్షార్థం దీక్షార్థం రక్షాకంకణధారణం కరిష్యే. ఓం కంకణధారణం కరిష్యే. ఓం తదేవ లగ్నం
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే యుగం స్మరామి.
శత సంవత్సరం దీర్ఘమాయుః ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
లక్ష్మీ
ధన కనక వస్తువాహన చాముండమదే.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్వానజేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతిః. విశ్వనేః బృహస్పతిసోదాస్థానో ముంచన్ వక్షసః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన ప్రశించామి. అమృతమస్తు అమృతావస్తరవదే శ్రీమన్మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చాముండేశ్వరి దేవి నమో నమః. శ్రీ బ్రహ్మణి.
Aswaraopeta CI, Aswaraopeta SI, Dammapeta SI మరియు వారి సిబ్బందితో కలిసి జంగారెడ్డిగూడెం హైవే రోడ్డు నందుగల సాయిబాబా టెంపుల్ ఎదురుగా వాహన తనిఖీలు చేయుచుండగా ఒక నీలం రంగు గల హోండా యాక్టివ్ వాహనం మీద జంగారెడ్డిగూడెం వైపు వెళ్తున్న ఇద్దరు మగ వ్యక్తులు పోలీస్ వారిని చూసి పారిపోవటకు ప్రయత్నించుచుండగా సిఐ వారికి ఇబ్బందితో వెంబడించి వారిని పట్టుకుని విచారించగా వారు ఇదివరకు చాలా దొంగతనం, robbery and murder for gain కేసులలో నిందితులుగా అరెస్టు కాబడినట్లు గుర్తించి వారిని విచారించగా క్రింది విధంగా తెలిపినారు.
ఇద్దరు వ్యక్తులు యాక్టివా మోటార్ సైకిల్ పైన అనుమానాస్పదంగా వస్తూ కనబడ్డారు. వాళ్ళను ఆపి విచారిస్తే వాళ్ళ పేర్లు బచ్చు సతీష్, అవనిగడ్డ మండలం, రామచంద్రాపురం విలేజ్, అలాగే ఆరింపుల ధర్మరాజు, రెడ్డిగూడెం మండలం, ముద్దుల పర్వ విలేజ్, ఎన్టీఆర్ డిస్టిక్ అని చెప్పినారు. వాళ్ళను అంటే వాళ్ళ మూమెంట్స్ అనుమానాస్పదంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళను తరువుగా ఇంటరాగేట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఈ సంవత్సరము ఫిబ్రవరిలో మన దమ్మపేట మండలం మందలపల్లి దగ్గర ఒక ముసలావిడ మెడ నుంచి బంగారు చైన్ లాక్కెళ్ళడం జరిగింది. అలాగే ఈ గత సెప్టెంబర్ 10వ తారీఖు రోజు అశ్వారావుపేట పిఎస్ పరిధిలో నారవారిగూడెంలో రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక కిరాణా షాప్ వ్యక్తి అర్ధరాత్రి పూట కాలకృత్యాలు తీసుకోవడానికి ఇంటి నుంచి బయటకు రాగా అతనిపై దాడి చేసి అతని భార్య మెడలో ఉన్నటువంటి బంగారు ఆభరణాన్ని కూడా దొంగిలించడం జరిగింది. ఇవే కాకుండా వాళ్ళను ఇంకా తరువుగా విచారిస్తే తెలియని విషయం ఏంటంటే దాదాపుగా 2007 నుంచి ఇప్పటి వరకు వీళ్ళు ఈ 15 నేరాలకు పాల్పడ్డారు. అందులో మర్డర్ ఫర్ గెయిన్ కూడా ఉంది. మన జిల్లాలో ఉన్నటువంటి సత్తుపల్లి, వేంసూరు, అశ్వారావుపేట్, దమ్మపేటతో పాటు పక్క జిల్లాలో ఉన్నటువంటి చౌట్రాయ్, చాట్రాయ్, విస్సన్నపేట అండ్ ఇంకా వేపల్లి, అవనిగడ్డ, నూజివీడు ఇవన్నీ ప్రాంతాలలో కూడా దొంగతనం చేశారు. యాక్చువల్గా అంటే రీసెంట్గా జరిగిన దొంగతనాల్లో మాకు ఎటువంటి క్లూస్ లేక ఉండే సిఐ గారు, ఎస్ఐలు ప్లస్ సిబ్బంది కూడా ఈ రెండు దొంగతనాలను ఒక ఛాలెంజ్గా తీసుకొని చుట్టుపక్కల జరిగినటువంటి ఇదే రకమైన నేరాలు ఏ పోలీస్ స్టేషన్ జరిగినాయని చెప్పేసి బాధితులు ఇచ్చినటువంటి కొంచెం ఒక వ్యక్తి యొక్క పోలికలను బట్టి ఇవన్నీ వెరిఫై చేసేసి చాలా దిగ్విజయంగా ఈ కేసును త్యజించారు. వీళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. రియల్లీ ఇది చాలా గ్రేట్ వర్క్. ఎటువంటి క్లూస్ కూడా లేవు, సీసీ కెమెరాస్ కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ ఎటువంటి లేని పరిస్థితుల్లో కేవలం బాధితులు దొంగతనానికి పాల్పడ్డటువంటి వ్యక్తుల యొక్క పోలికలను చెప్పారు. ఆ పోలికలను అనుసరించి పాత నేరస్తుల యొక్క విషయాలు, వాళ్ళ చరిత్రలంతా గ్రహించి కేసును ఛేదించడం జరిగింది. వాళ్లకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ వాళ్ళ దగ్గర.
బంగారాన్ని స్వాధీనం చేయడం జరిగింది. ఇప్పుడు రెండో కేసులో అంటే అశ్వారావుపేట కేసులో ఆ రోడ్డు పక్కన కిరాణా షాప్లో జరుపుతున్నప్పుడు ఆ ఆవిడ ఇట్లా తన మెడలో ఉన్నటువంటి చైన్ లాగినప్పుడు తను కూడా ఆ చైన్ గట్టిగా పట్టుకున్నది. ఒక ముక్క ఆమె చేతిలో ఉండిపోయింది, ఇంకొక ముక్క ఇతను దొంగిలించడం జరిగింది. దొంగిలించినటువంటి సొమ్మును స్వాధీనం చేసుకున్నాం.
దొంగతనం చేసినప్పుడు ఫింగర్ ప్రింట్స్ వస్తాయి కావచ్చు అని వాళ్ళు మొత్తం చేతులకు గ్లౌజెస్ పెట్టుకుంటా ఉన్నారు ప్రతిసారి. ఆల్రెడీ 15, 12 దొంగతనాలు చేశారు. అన్నీ కూడా రాబరీ దొంగతనాలే, ఏదో మామూలు చిన్న చిన్న దొంగతనాలు, రాబరీ కేసులే. ఒక కేసులో మాత్రం మనిషిని చంపేసి అతని దగ్గర ఉన్నటువంటి నగదును దోసుకెళ్ళడం జరిగింది. అది చాట్రాయి పోలీస్ స్టేషన్లో జరిగింది. 2008లో జరిగింది అది. 7 8.
టోటల్గా రికవరీ ఎన్ని గ్రాములు సార్ మొత్తం? Total grams.
48 గ్రాముల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది.
Cash?
Cash ఏం లేదు, వీళ్ళు క్యాష్ దొంగతనం కూడా చేయలేదు. మన దగ్గర ఉన్న 2 దొంగతనాల్లో కూడా మెడలో నుంచి బంగారు చైన్ లాక్కెళ్ళడమే జరిగింది.
Vehicles, Activa.
ఆ వెహికల్ అతడు Activa, అంటే ఈ నేరాన్ని చేసేటప్పుడు ఉపయోగించినటువంటి యాక్టివా Vehicle కూడా సీజ్ చేయడం జరిగింది.
Activa.
అతన్ని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.